గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఆగస్టు పదిహేను లోపు నోటిఫికేషన్ విడుదల చేస్తామనేసి అద్దంకి దయాకర్ సార్ గారు, ఎమ్మెల్సీ అయినటువంటి అద్దంకి దయాకర్ సార్ గారు సో చెప్పడం జరిగింది. ఈరోజు జరిగి జరిగినటువంటి చిక్కడపల్లి లైబ్రరీలో జరిగినటువంటి సో డిబేట్లో ఇటు నిరుద్యోగుల నుంచి ప్లస్ అటు నా అధికార పక్షం ఎమ్మెల్సీ అయినటువంటి అద్దంకి దయాకర్ గారు ఈరోజు డిబేట్ జరగడం జరిగిందండి. ఈ డిబేట్లో సార్ ఏం చెప్పారంటే, ఆగస్టు పదిహేను లోపు మేము ఉద్యోగాలు భర్తీ చేస్తాము, ఎలక్షన్ ముందే నోటిఫికేషన్ ఇస్తున్నాము. అదేవిధంగా G O number twenty nine and G O number forty six అంశాల గురించి మేము పరిష్కరిస్తాము అనేసి చెప్పడం జరిగింది. అయితే ప్రత్యేకంగా ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ సంబంధించినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్లో చాలా వివాదాస్పదంగా మారింది. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ఇటు కానిస్టేబుల్ ఎస్ఐ దాంట్లో కూడా చాలా వివాదాస్పదంగా మారేటటువంటి ఈ జీవోలు మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అభ్యర్థులకు తీవ్రమైన అన్యాయం జరిగిందనేసి జీవో నెంబర్ ట్వంటీ నైన్ పైన అటు సుప్రీంకోర్టులో అయినా సరే ఇటు హైకోర్టులో అయినా సరే డజన్ల కొలది కేసులు అయితే రావడం జరిగింది. అప్పట్లో అప్పట్లో దీనికి సంబంధించినటువంటి ఆ కేసులు అయితే డజన్ల కొద్దీ రావడంతో మరి గ్రూప్ వన్ ఏమవుతుంది నెక్స్ట్ స్టెప్ అనే ఉత్కంఠభరిత పరిస్థితుల్లో చాలా కేసులు పడ్డాయి జీవో నెంబర్ ట్వంటీ నైన్ అంశం పైన. రిజర్వేషన్ ఉల్లంఘన జరుగుతుందన్న ఉద్దేశంతో జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ను తీసివేయాలి, సామాజిక న్యాయం కోసం తీసుకొచ్చినటువంటి ఏదైతే జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ఉన్నదో ఆ జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో మరి ప్రభుత్వం పైన పోరాటం చేస్తున్నారు నిరుద్యోగులు. సో ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని స్పందించి ఖచ్చితంగా వచ్చేటటువంటి నోటిఫికేషన్లో జీవో నెంబర్ ట్వంటీ నైన్నే ఇంప్లిమెంట్ చేయాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం పైన నిరుద్యోగులు ఈరోజు తీవ్రంగా మండిపడుతున్నారండి. ఇంకో బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిది అంటే, ఎలక్షన్స్ ముందే నోటిఫికేషన్ మేము విడుదల చేస్తాము, త్వరలో అనే పదాన్ని మేము వాడబోము, ఇకపై త్వరలో త్వరలో అనేది ఉండదు, నిరుద్యోగులకు త్వరలో అంటేనే చాలా ఆగ్రహంలో ఉన్నారు, మేము ఇక త్వరలో అనే మాట ఉండదు, ఆగస్టు పదిహేను లోపే నోటిఫికేషన్లు ఉంటాయి, అది ఎన్నికల ముందే నోటిఫికేషన్లు ఉంటాయి అనేసి అద్దంకి దయాకర్ సార్ గారు ఈరోజు డిబేట్లో చెప్పడం జరిగింది సార్. ఖచ్చితంగా ప్రభుత్వానికి ఇటు నిరుద్యోగులకు నేను వారధిగా ఉంటాను, నేను కింది స్థాయి నుంచే వచ్చినటువంటి మీలో నుంచే వచ్చినటువంటి వ్యక్తినే అనేసి సార్ చాలా మాట్లాడడం జరిగింది. నేను కూడా మీతో కలిసి రిప్రజెంటేటివ్ ఇస్తాను, ఖచ్చితంగా మీ నుంచే ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ రావాలి, ఖచ్చితంగా దీని సమస్య గురించి నేను కూడా పరిష్కరిస్తాను, ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే ఇచ్చేదాకా నేను కూడా ఉంటాను, నిరుద్యోగుల పక్షంపై నేను కూడా పోరాడతాను అనేసి ఈరోజు అద్దంకి సార్ గారు మాట్లాడడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నోటిఫికేషన్లు అనేది వచ్చేటటువంటి పొజిషన్లో కనబడుతుంది. ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ను కంటిన్యూ కంటిన్యూలో ఉంచుకోండి my dear friends. ఎందుకంటే నోటిఫికేషన్ వన్స్ ఒకసారి రిలీజ్ అయ్యిందనుకోండి, ఖచ్చితంగా మీకు మూడు నెలలు మాత్రమే టైం ఉంటుంది. తర్వాత మీరు ఎక్స్టెండ్ చేయమని ధర్నాలు చేసినా, ఇక్కడ ధర్నాలు చేసినా, ఏం చేసినా ఉండదు. ఖచ్చితంగా టైం టు టైం ఉంటుంది. జాబ్ క్యాలెండర్ పారదర్శకంగా నిర్వహిస్తారు. యూపీఎస్సీ అండ్ ఎస్ఎస్సి తరహా దాంట్లో ఎగ్జామ్స్ ఉంటాయి. ఇక జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అంశానికి వస్తే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అభ్యర్థులకు తీవ్రమైన అన్యాయం జరిగింది. ఈ జీవోను తీసివేయాలి అనేసి చాలామంది స్టూడెంట్స్ చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా దీన్ని పరిష్కరిస్తామనేసి సార్ చెప్పడం అయితే ఈరోజు చెప్పడం జరిగిందనమాట. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ నోటిఫికేషన్ జాతర అయితే రాబోతుంది. గతంలో అక్టోబర్లో డిలే అయినటువంటి క్యాలెండర్ మళ్ళీ మోగనుంది సార్. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా సరే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అనమాట. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my friends.